ఈ రోజు కేరళ స్టైల్లో బనానా లీఫ్ ఫిష్ ఫ్రైని అయితే చేశాను. మా వారు తినేది చూస్తేనే మీకు అర్థమై ఉండాలి రెసిపీ ఎలా ఉందో. చాలా మంది ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు వంట చేసేటప్పుడు కోకోనట్ ఆయిల్ ని యూజ్ చేస్తారా అని. మేము కేరళలో ఉన్నాం కాబట్టి మీరు అడగడంలో తప్పులేదు. ఇక్కడ వాళ్ళు ఏంటంటే చేసే ప్రతి వంటలోనూ కొబ్బరి నూనెని వాడతారు. అది దోశ అయినా సరే, బిర్యానీ అయినా సరే, బయట హోటల్స్, రెస్టారెంట్స్ అయినా సరే. అందుకే మేము బయట ఫుడ్ ఎక్కువగా తినము. నిజం చెప్పాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా వంట చేసేటప్పుడు కొబ్బరి నూనెని వాడితేనే మన ఆరోగ్యానికి మంచిదంట. కాకపోతే మనకు అలవాటు లేదు. ఇక్కడ హైపర్ మార్కెట్స్ లో సన్ఫ్లవర్ ఆయిల్ దొరుకుతుంది. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ నే యూజ్ చేస్తాను. ఇంతకీ ఈ ఫ్రై ఎలా చేశానంటే, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసం, కొంచెం ఆయిల్ ని వేసి ఈ మసాలాని చేప ముక్కలకి బాగా పట్టించి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఒక 50% ఫ్రై చేసుకున్నాక ఒక బాండీలో ఆయిల్, ఉల్లిపాయలు, టమాటా, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెప్పర్ పౌడర్ వేసి మెత్తగా మగ్గాక అరిటాకులో చేప ముక్కకి పైన కింద ఈ మసాలా వేసి పొట్లంలా కట్టి ఫ్రై చేసుకోవడమే.